Divine sign, దైవ సంకేతం, శనివారం సెప్టెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. తీతు ఒకటి ఏడు. ఎందుకనగా అధ్యక్షుడు దేవుని గృహ నిర్వాహకుని వలె నిందారహితుడై ఉండవలెను. ఈనాటి దైవాంశము దేవుని గృహ నిర్వాహకుడు. లూకా పన్నెండు నలభై రెండు. ప్రభువు ఇట్లనెను, తగిన కాలమున ప్రతివానికి ఆహారము పెట్టుటకు యజమానుడు తన ఇంటి వారి మీద నియమించినట్టి నమ్మకమైన బుద్ధిగల గృహ నిర్వాహకుడెవరు? బెరయా ప్రార్థన మందిరమును ప్రారంభించి నేటికి పది సంవత్సరములు పూర్తి అయినవి. ఎఫెసీ మూడు పదిహేడులో మరియు మాట చేత గాని క్రియ చేత గాని మీరేమి చేసినను ప్రభువైన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును ఆయన పేరట చేయుడి అని వ్రాయబడిన విధంగా ఈ దినమున కృతజ్ఞతా కూడికను కలిగి ఉన్నాము. ఈ పది సంవత్సరములు సేవా పరిచర్యలో మాకు తోడై ఉండి నడిపించిన మా దేవునికి స్తోత్రములు. దేవుని సేవ అనగా దేవుని కృప యొక్క వివిధ రూపాల్లో నమ్మకమైన గృహ నిర్వాహకులుగా ఉండాలి. ఆసక్తి విషయంలో సోమరులుగా ఉండక ఆత్మలో తీవ్రత కలిగి ఉండి ప్రభువును సేవించాలి. తమకు అప్పగింపబడిన బాధ్యతలను, ముఖ్యంగా దేవుని ఆస్తిని లేదా వనరులను నిజాయితీగా, విశ్వసనీయంగా మరియు సమర్థవంతముగా నిర్వహించే వ్యక్తులే నమ్మకమైన గృహ నిర్వాహకులు. యోసేపు తన సోదరుల అసూయ కారణంగా బానిసగా అమ్మబడినప్పటికీ అతడు నమ్మకమైన గృహ నిర్వాహకుడిగా ప్రవర్తించుట ద్వారా దేవుని ప్రణాళికను నిర్వహించి దేశాన్ని రక్షించినాడు. ఆయన మిమ్మను గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి అని మొదటి పేతురు ఐదు ఏడులో వ్రాయబడిన ప్రకారం మా చింత ఆయనపై వేసినప్పుడు ఈ పది సంవత్సరాల సేవా పరిచర్యలో ఆయన మాకు తోడయుండి మమ్ములను నడిపించినాడు. ఆయనకే మా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము లూకా పన్నెండు ముప్పై రెండు. చిన్న మంద భయపడకుడి, మీకు రాజ్యము అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమై ఉన్నది.
దేవుడు మనల దీవించి మంచి గృహ నిర్వాహకుల వలె ప్రవర్తించుటకు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీవు మాకు అప్పగించిన నీ సేవా పరిచర్యను బట్టి మా వందనములు. ఈ పది సంవత్సరములు నీ కృపలో మమ్మను కొనసాగింపజేసినావు. నీకు మా కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాము. నమ్మకమైన బుద్ధి గల దేవుని గృహ నిర్వాహకులై ఉండుటకు నీ కృప మాకు దయచేయము. ఏసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.